Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి బడ్జెట్లో చెప్పినటువంటి ఇక పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అనే విషయం గురించి ఇప్పుడు మనం పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఏడు లక్షల వరకు నో ట్యాక్స్ మరియు డెబ్బై ఐదు వేలు స్టాండర్డ్ డిడక్షన్ కలిపి మొత్తంగా ఏడు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ట్యాక్స్ అనేది కట్టనవసరం లేదు. అది ఇప్పటి వరకు. అయితే ఈరోజు తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నో ట్యాక్స్ పరిమితిని ఏడు లక్షల నుండి పన్నెండు లక్షల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా స్టాండర్డ్ డిడక్షన్ అనేది యథావిధంగా డెబ్బై ఐదు వేలు కలుపుకుంటే మొత్తంగా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపల ఆదాయం ఉన్నవారు ఎటువంటి ట్యాక్స్ కట్టనవసరం లేదు. అయితే ఇది రాబోయే ఆర్థిక సంవత్సరం నుండి వర్తిస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వార్షిక ఆదాయము పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపల ఉంటే వారు ట్యాక్స్ పరిధిలోకి రారు. అయితే వార్షిక ఆదాయం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు ఒక్క రూపాయి అదనంగా ఉన్నా కూడా ట్యాక్స్ అనేది దాదాపు డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు కట్టవలసి ఉంటుంది. ఉదాహరణ కనుక చూసినట్లయితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఒక్క రూపాయి ఆదాయం ఉండేవారు నాలుగు లక్షల వరకు ట్యాక్స్ కట్టనవసరం లేదు. నాలుగు లక్షల ఒక్క రూపాయి నుండి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం వంతున ఇరవై వేలు, ఎనిమిది లక్షల ఒక్క రూపాయి నుండి పన్నెండు లక్షల వరకు పది శాతం వంతున నలభై వేలు, పన్నెండు లక్షల నుంచి పన్నెండు లక్షల ఒక రూపాయి నుండి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఇరవై శాతం వంతున పదిహేను వేలు, అంటే మొత్తంగా ఇరవై వేలు, నలభై వేలు, పదిహేను వేలు ఒక డెబ్బై ఐదు వేలు అవుతుంది. ఈ డెబ్బై ఐదు వేలకు ఫోర్ పర్సెంట్ విద్యా సెస్ ఒకటి ఉంటుంది, అది ఒక మూడు వేలు. మొత్తంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ట్యాక్స్ కట్టవలసి వస్తుంది. ఏది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఒక్క రూపాయి అదనంగా ఉన్నా కూడా. అది మిత్రులారా, ఇక్కడ అందరూ కూడా ఏంటంటే కన్ఫ్యూజన్ అయ్యేది ఏంటంటే పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అన్నప్పుడు పన్నెండు లక్షల పైన ఒక లక్ష ఆదాయం ఉంటే పన్నెండు దాకా ట్యాక్స్ లేదు, ఆ ఒక్క లక్షకి మాత్రమే ట్యాక్స్ ఉంటుంది అనే ఒక భ్రమ ఉంటుంది. కాబట్టి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఒక్క రూపాయి అదనంగా ఉన్నా కూడా ట్యాక్స్ అనేది ఈ విధంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పడటం జరుగుతుంది. ఇది మిత్రులారా ఈ యొక్క పూర్తి వివరణ.